Bapatla జిల్లా పిన్నిబోయిన వారిపాలెంలో తొంభై రెండు శాతం పోలింగ్ నమోదు కావడంతో వైసీపీ అల్లరి మూకలు ఎన్టీఆర్ విగ్రహానికి నిప్పు పెట్టారని టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి Vegesana Narendra Varma తెలిపారు. నిన్న సాయంత్రం కరెంటు నిలిపివేసి విగ్రహానికి నిప్పు పెట్టారని, టీడీపీ కార్యకర్తలపై దాడులకు పాల్పడ్డారని అన్నారు. విగ్రహాలకు నిప్పు పెట్టడం, దాడులకు తెగబడడం దుర్మార్గమని, వైసీపీ అరాచకాలకు పరాకాష్ట అని Vegesana Narendra Varma విమర్శించారు.
బాబాయ్ చేయి ఇరిగిద్ది, మెల్లది శ్రీను, మెల్లది చేయి ఇరిగిద్ది మళ్ళా మెల్లది.
మళ్ళీ వద్దని చెబుతారు. బాపట్ల రూరల్ మండలంలో నందమూరి తారక రామారావు గారి విగ్రహాన్ని వైసీపీ మోకలు తగలబెట్టారు. నిన్న సాయంత్రం సుమారుగా ఆరున్నర ఏడు గంటల టైంలో కరెంటు తీసివేసి పెట్రోల్ పోసి విగ్రహం తగలబెడతాం. వెంటనే తెలుగుదేశం కార్యకర్తలు స్పందించి నీళ్లు కొట్టడం జరిగింది. అప్పటికే పూర్తిగా తగలబడకుండా నందమూరి తారక రామారావు గారి విగ్రహం చూడండి ఒకసారి. ఎందుకు ఇటువంటి పనులు చేస్తున్నారు? బాపట్ల నియోజకవర్గంలో మొట్టమొదటిసారిగా నాలుగు పర్యాయముల తర్వాత తెలుగుదేశం పార్టీ గెలుపు రాబోతున్నది అని తెలుసుకుని వైసీపీ మూకలు తెలుగుదేశం వాళ్ళ మీద రకరకాల దాడులు చేస్తున్నారు. పోలీసు వ్యవస్థ సరిగ్గా పనిచేయకపోయినా దాని ఫలితం చాలా తీవ్రంగా ఉంటుంది అని నేను అందరినీ హెచ్చరిస్తున్నా. ఎవరైతే అధికారులు ఉన్నారో, పోలీసులు ఉన్నారో వాళ్ళని అరెస్ట్ చేయాల్సిందే. దీని మీద దర్యాప్తు చేయాలి. ఈ సుందర్ సింగ్ అనే అతని మీద చేసే పనికి వెంటనే రౌడీ షీట్ ఓపెన్ చేయాలి.